ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, అందరికీ నమస్కారం. బాబా గారిని వ్యతిరేకిస్తున్న సోదరులకు, నా హిందూ సోదరులకు, నా సనాతన ధర్మ పరిరక్షకులకు నా విజ్ఞప్తి ఏంటంటే, ఇలా ఎన్ని సంవత్సరాలు మీరు వీడియోలు చేసినా వాటికి సమాధానంగా మేము ఎన్ని సంవత్సరాలు వీడియోలు చేసినా ప్రయోజనం ఏమి ఉండదు. జస్ట్ సమాజంలో ఒక అల అటు ఒక అల ఇటు, సముద్రంలో అలలు వస్తున్నాయి కదా, అలా వచ్చిపోతూ ఉంటాయి అంతే. పది సంవత్సరాల క్రితం నుంచి ఈ ప్రయత్నాలు జరగడం, మళ్ళీ సద్దుమనగడం, మళ్ళీ జరగడం మీరు చూస్తుంటారు, మేము చూస్తుంటాం. కాబట్టి మీరు నిజంగా బాబాగారు ఎవరు, ఆయన ముస్లిమా, హిందువా, లేదా ఈ రెండూ కాకుండా ఇంకేదైనా రహస్యం ఉందా, బాబా జన్మ రహస్యం ఏమైనా ఉందా అని తెలుసుకోవాలని అనుకుంటే, లేదా బాబా ముస్లిం అని నిరూపించడానికి కావలసినటువంటి ఆధారాలు మీ దగ్గర ఏమైనా ఉంటే, లేదా బాబాగారు ముస్లిం అనే సందేహం కలగడానికి మీ మీ దగ్గర ఉన్న మీ సంశయాలు, మీ ఆలోచనలు ఏవైతున్నాయో అవి బాబా మందిరాలకు, ఇంతకుముందు కొన్ని వీడియోలో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. మీరు కొన్ని బాగా ప్రఖ్యాతి చెందిన మందిరాలు ఏవైతే ఉన్నాయో ఆ మందిరాలకి వెళ్ళి ఆ కమిటీ వాళ్ళతో మాట్లాడి సౌహృద్భావ వాతావరణంలో సచ్చరిత్ర మీద, బాబా గారి మీద మాకు ఈ సందేహాలు ఉన్నాయి కాబట్టి మేము ఇలా రాద్ధాంతం చేస్తున్నాం, మా హిందువులు లేదా మన హిందువులు, మన హిందూ సోదరులు ఒక ముస్లింను పూజించాల్సిన అవసరం ఏమిటి, మాకు నచ్చలేదు, ఆయన ముస్లిం అని మాకు అనిపిస్తుంది కాబట్టి మేము ఇలా చేస్తున్నాం. కాబట్టి భక్తులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయండి, మేము మా వర్షన్ మేము వినిపిస్తాం, మా ఆలోచన విధానాలు, సచ్చరిత్రలో మాకున్న డౌట్స్, సందేహాలు, బాబా జన్మ మీద మాకున్న రహస్య అనుమానాలు, సందేహాలు భక్తులకు తెలియజెప్తాం. అలాగే బాబాగారు ముస్లిం కాదు హిందువే అని నిరూపించటానికి, లేదా హిందూ మతానికి సంబంధించిన సిద్ధాంతాలని వాటిని వారు మనస్ఫూర్తిగా ప్రేమించిన విధానాన్ని లేదు వారు ఈ రెండు మతాలకు సంబంధం లేకుండా అవతరించినటువంటి ఒక సిద్ధపురుషుడు, భగవంతుని చేత పంపబడినటువంటి ఒక అవధూత, దేవదూత అని మీరు సచ్చరిత్ర ఆధారితంగా నిరూపించే ప్రయత్నం చేయండి. భక్తుల ముందు చేయండి. ఇది మేము భక్తుల ముందు చేస్తాం, మీరు భక్తుల ముందు చేయండి. భక్తుల అభిప్రాయాన్ని తెలుసుకుందాం. మనం మనం ఇరువురము చెప్పిన తర్వాత, మా వర్షన్ మీ వర్షన్ విన్న తర్వాత భక్తుల అభిప్రాయాలు తెలుసుకుందాం. వాళ్ళు ఏమనుకుంటున్నారు? బాబా ముస్లిం అని అనుకుంటున్నారా, లేక హిందూ అనుకుంటున్నారా, లేకపోతే అసలు మతాతీతుడు, మతాలకు సంబంధం లేని ఒక పరమాత్మ స్వరూపుడు అనుకుంటున్నారా అని భక్తుల్ని అడగండి. భక్తుల అభిప్రాయాలు తీసుకోండి. ఆ విధంగా చర్చలు చేయండి ప్రశాంతమైన వాతావరణంలో. ఎందుకంటే మనం అంతా హిందువులం, మనం మనమే ద్వేషించుకుంటూ మన మతాన్ని మనమే దెబ్బ తీసుకునే ప్రయత్నం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ ఈ దిశగా ఒకసారి ఆలోచించి చూడండి. ఎందుకు మీరు అనవసరంగా వీడియోలు తీసి సమాజంలోకి విడిచిపెట్టి ఎలా పడితే అలా మీ స్థాయిని దిగదార్చుకొని మీరు మాట్లాడడం, మా స్థాయిని దిగదార్చుకొని మేము మాట్లాడడం, మన ఇద్దరము తన్నుకుంటుంటే పక్క మతాల వాళ్ళు ఆనందించడం, వాళ్ళు చాలా బాగుంది వాళ్ళకి. ఇప్పుడు ఇతర మతాల వాళ్ళు హ్యాపీగా చూస్తున్నారు, ఇంకా మేమేమి అనక్కర్లేదు, వాళ్ళు వాళ్ళే తన్నుకొని చేస్తారు అన్నట్టుగా ఉంది వాళ్ళ పని. ఇది ఎంతవరకు మన హిందూ మతానికి మేలు చేస్తుందో ఆలోచించండి. మీరు చర్చలకు ఎక్కడో టీవీ ఛానల్ ముందు కూర్చొని చర్చలకు పిలవడం కాదు. మనకు కావాల్సింది మన హిందూ సోదరుల అభిప్రాయం కావాలి. వాళ్ళ మనసులు మారాలి. అది కదా మీ వర్షన్. సాయిబాబా భక్తులందరూ కూడా మారిపోవాలి. మారిపోవాలంటే మీరు వీడియోలు చేస్తే ఎవరు మారరు. ఎందుకంటే మేము వీడియోలు చేస్తుంటాం, అందులో వాళ్ళు కూడా దశాబ్దాలుగా బాబా భక్తిలో మునిగి ఉన్నారు. బాబా అంటే ఏమిటో తెలియకుండా మునుగుతారా? బాబా ముస్లిం అనుకుని వారిని పూజిస్తున్నారు ఎంతకాలం? నో, హండ్రెడ్ పర్సెంట్ అది రాంగ్. బాబా హండ్రెడ్ పర్సెంట్ దత్తాత్రేయ స్వరూపము, అవతారము అని నమ్మి పూజిస్తున్నారు. ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అందుకనే బాబా దేవాలయాలన్నింటిలో దత్తాత్రేయ స్వామి ఉంటాడు. కాబట్టి వారు పరిపూర్ణమైన నమ్మకంతో ఉన్నారు. మీరు చెప్పే మాటలు విని వాళ్ళు బాధపడతారు తప్ప మారిపోరు. మీకు వచ్చే కామెంట్స్లు పెడుతుంటారే, అబ్బా మొన్నటిదాకా మేము బాబా గారిని పూజించాము, మేము మారిపోయాం, వదిలేసామని, అవన్నీ దొంగ మాటలు.
మీ వాళ్ళే కావాలని పెట్టే అవి. ఎందుకంటే బాబా భక్తిలోకి వచ్చిన తర్వాత మారినోడు ఇంతవరకు ఒక్కడు లేడు. నేను చూడలే, నలభై సంవత్సరాల నుంచి బాబా భక్తుడిగా ఉన్నా. బాబా అంటే మాకు ఇసుకు వచ్చిందండి, మా కోరికలు తీరలేదండి. సరే, ఆయన ముస్లిం, ఈ ఇవి ఎప్పుడు ఎవరి మనసులోకి ఏ రోజు రాలేదనుకోండి. ఆయన కోరికలు తీరలేదు కాదు, బాబా గారు మాకు చాలా కష్టాలు పెడుతున్నాడండి, ఎందుకు ఇన్ని ఇబ్బందులు పెడుతున్నాడు అర్థం కావట్లేదని బాధపడ్డవాళ్ళే కానీ బాబా భక్తుడిగా మేము ఎందుకు ఉండాలి, మాకు రాముడు కృష్ణుడు ఉన్నారు కదా, ఇంక చాలు, ఇక్కడ ఏం దొరకట్లేదని వెళ్ళిపోలా. ఎందుకంటే బాబాగారు సాయి భక్తులకు మాకు కర్మ సిద్ధాంతాన్ని అంత బాగా బోధించారు. ఎవరూ బోధించనంత గొప్పగా కర్మ సిద్ధాంతాన్ని బోధించారు బాబాగారు. కాబట్టి బాబా భక్తుల్లో ఎన్ని కష్టాలు వచ్చినా అది మా కర్మ అనుకుంటారు. బాబా సేవ చేస్తూ బాబా గుళ్ళో తుడుస్తూ కింద పడిపోయినా ఆమె కూడా, ఏంటమ్మా బాబా సేవలో పడిపోయావు, ఇలా దెబ్బ తగిలించుకున్నావు, బాబా ఉన్నాడా, బాబా నీకేమి ఇచ్చాడు అని అంటే, ఓరి పిచ్చి మొండా కొడకల్లారా, నాకెంతో పెద్ద దెబ్బ తగలవలసింది, దాన్ని తగ్గించి ఏదో చిన్న దెబ్బతో నన్ను కాపాడాడు నా గురుదేవుడు, నా భగవంతుడు అని అనింది ఆమె. అలా ఉంటాయి బాబా భక్తుల అభిప్రాయాలు. కాబట్టి మీరు చేసే ప్రయత్నం వల్ల ఏం ప్రయోజనం లేదు. నిజంగా మీ మాటల్లో మీకు బలం ఉంటే, మీకు విశ్వాసం ఉంటే, బాబా ముస్లిం అని నిరూపించగలమని మీకు అనిపిస్తే, లేదా సచ్చరిత్రలో మీకు ఏవైనా సందేహాలు ఉంటే, నిన్న పిల్లవాడు ఏదో చెప్పాడు కదా, దుర్బుద్ధి అనే ముండా బాబా తిట్టాడు అని, ఇలాంటి సచ్చరిత్రలు చాలా ఉంటాయి. సద్గురువు కదా, ఆయన ఏది డైరెక్ట్గా మాట్లాడు, మన బుద్ధికి పదును పెడతాడు, మన అర్హతను పరీక్షిస్తాడు. పజిల్స్ అంటారే, ఆ పజిల్స్ లాగా ఉంటాయి ఆయన చేసే పనులన్నీ, మాటలన్నీ కూడా. అలా అనేకమైనవి ఉన్నాయి. వాటిని పరిశోధించి ఎంతోమంది తపస్సు చేసి వాటిలోంచి రహస్యాలను బయటికి తీసి సాయి భక్తులకు అందించి బాబాగారు ఎంత గొప్ప గురువో చెప్పడం వల్లనే ఇంత కోటాను కోట్ల మంది సాయి భక్తులుగా మారిపోయారు. అదొక్కటే కాదు, ఆయన భక్తులు అనుగ్రహించినట్టుగా, ఆశీర్వదించినట్టుగా, రక్షించినట్టుగా, సహాయం చేసినట్టుగా ఇంకా ఏ దైవం దగ్గర నుంచి వారికి అటువంటి భరోసా రావట్లేదు. ఇది మెయిన్ కారణం. కాబట్టి మానవుడు ఎప్పుడూ కూడా తన కష్టాలలో, తన బాధల్లో, దుఃఖాల్లో సహాయం చేసే వారి కోసం ఎదురు చూస్తాడు, వారిని దేవుడిగా భావిస్తాడు. జరుగుతున్నది అంతే. పిలిస్తే పలికేట్టుగా చిన్న చిన్న విషయాల్లో కూడా అద్భుతంగా వచ్చేస్తాయి సమాధానాలు, సహాయాలు. తెలిసిపోతుంది, బాబానే చేశాడు ఈ పని నాకు అన్నంతగా తెలిసిపోయేటట్టు చేస్తాడు. మిగతా దైవారాధనలో మన కోరికలు తీరుతుంటాయి, కానీ ఆయనే తీర్చాడు అన్న రుజువు చేస్తూ ఆ దైవాలు తీర్చరు. జరుగుతుంది అంతే. ఆ జరుగుతున్నది నాస్తికులు హేతువాదులు ఏమంటారంటే, మీకు అలా జరగ జరిగింది అంతవరకు అది న్యాచురల్గా జరిగిందండి, మీరు దేవుడు చేశాడు అంటున్నారు అని కొట్టిపడేస్తారు. కానీ బాబా మార్గంలో అలా కొట్టిపడడానికి వీలు లేదు.
ఆ భక్తుడు నిరూపించగలుగుతాడు, ఇది సహజంగా జరిగింది కాదు, ఇదిగో ఇలా ఇలా జరిగింది, ఇది ఎలా సహజం అంటే వాళ్ళు నోరు మూసుకోవాల్సి వస్తుంది. అది బాబా గారి మార్గంలో ఉన్న ఒక పెద్ద విశిష్టత. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, మన మనం ఇరువురం హిందూ సోదరులం, సనాతన దైవాలను ఆరాధించే వాళ్ళం. సనాతన దైవాలతో పాటు మేము ఇంకొక గురువును కూడా పూజ చేస్తున్నాం, మీరు ఆ గురువుని పూజ చేయరు, అంతే తేడా. కాబట్టి మీరు సాయిబాబా మందిరాలను ఏదైనా సరే మీకు నచ్చిన ఫేమస్ మందిరం, ఎక్కువ మంది భక్తులు వచ్చే మందిరాన్ని ఎంచుకుని ఆ మందిరంలో భక్తుల్ని సమావేశపరచండి. మేము వచ్చి మా వర్షన్ చెప్తాం, మీ వర్షన్ మీరు చెప్పండి, భక్తుల అభిప్రాయాలు తెలుసుకుందాం. అలా కొన్ని మందిరాలు తిరగండి, మీరు కొన్ని మందిరాలకు తిరగండి, అప్పుడు మీకు ప్రజల అభిప్రాయం తెలుస్తుంది. అలాగే మందిరాలను దర్శించండి, బాబా ఆ సాయిబాబా భక్తుల్ని కూడా పరిశీలించండి, వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, హిందూ మతంలో ఉన్నారా, హిందూ మతంలో పద్ధతిలో జీవిస్తున్నారా, సంవత్సరానికి పది సంవత్సరాలకు ఒకసారి ఖురాన్ చదువుతున్నారా, లేదా జీవితంలో ఒక్కసారైనా ఖురాన్ చదివారా, బైబిల్ చదివారా, జీవితంలో ఒక్కసారైనా చర్చికి వెళ్ళారా, జీవితంలో ఒక్కసారైనా ఖురాన్ చేతులు ఎత్తమనండి, ఖురాన్ ఎంతమంది చదివారు, బైబిల్ ఎంతమంది చదివారు, మీరు చదివారు ఖురాన్లు బైబిల్, ఎందుకంటే వాళ్ళని విమర్శించాలి కాబట్టి. కానీ సాయి భక్తులు ఎవరు చదవాలి, అవసరమే లేదు. బాబాగారి భక్తిలో మునిగిపోయే ప్రపంచాన్ని మర్చిపోతున్న సాయి భక్తులకి ఇంకా ఖురాన్లు బైబిల్ చదవాల్సిన అవసరం లేదు. కాబట్టి నా విజ్ఞప్తి, మీరు ప్రయత్నం మానుకోండి, దాని దిశను మార్చుకోండి, లేదా వదిలేయండి. సాయి భక్తులు పరిపూర్ణంగా సనాతన ధర్మంలో ఉన్నారు, హిందూ మత ఆచారాలు పాటిస్తున్నారు. పరిపూర్ణానంద స్వామి వారు షిరిడీకి వెళ్ళి పరిశీలించి వచ్చారు, అక్కడ ఏం జరుగుతుంది, ఏ పద్ధతిలో జరుగుతున్నాయి పూజా విధానాలు చూసి వచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ హిందూ పద్ధతిలోనే. హారతి అయిపోగానే విష్ణు సహస్రనామం ఉంటుంది. ప్రతి పండుగని వాళ్ళు చేసుకుంటారు హిందూ ప పర్వదినాలని. గణపతి ఉంటాడు, శివుడు ఉంటాడు, శనీశ్వర దేవాలయం ఉంటుంది, లక్ష్మీ దేవాలయం ఉంటుంది షిరిడీలో. షిరిడీ నిండా హిందువులే, వచ్చే వాళ్ళందరూ హిందువులే. వన్ పర్సెంట్ ఉంటే ఉండవచ్చు, వెంకటేశ్వర స్వామికి మల్లికార్జున స్వామి దగ్గర వస్తుంటారు వన్ పర్సెంట్. కనుక మీరు ఏదైనా నిజంగా హిందూ మతం కోసం పోరాడితే, హిందూ మతానికి ఇబ్బంది కలిగించకూడదనుకుంటే బాబాగారి దేవాలయాలకు వెళ్ళండి, అక్కడ భక్తుల్ని చైతన్యపరచడానికి మీ అభిప్రాయాలని వాళ్ళతో పంచుకోండి, వారి అభిప్రాయాలను వినండి.
ఇలా ఒక మంచి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు తెలిసిపోతుంది. ఏమో మీ మాటలు విని నమ్మిన వాళ్ళు నమ్ముతారు, కొంతమంది అయినా మారవచ్చు, మీకు ప్రయోజనం జరగవచ్చు. లేదు భక్తుల యొక్క బాబా వారి భావనలో ఎలా ఉన్నాడు, దత్తుడిగా ఉన్నాడా, రాముడిగా కృష్ణుడిగా ఉన్నాడా, వాళ్ళ భావనలు ఏంటి, వాళ్ళ భక్తి ఏంటి, వాళ్ళు బాబా గారిని ఆశ్రయించిన తర్వాత, ఆరాధించిన తర్వాత వారి జీవితంలో కలిగిన మార్పులు ఏమిటి, ఎందుకు అంతగా బాబా భక్తులుగా మారిపోయారు తెలుసుకుంటే మీ మనసు కూడా మారవచ్చు. మీ ప్రయత్నం మన మతాలను దూషిస్తూ, మన దేవతలను దూషిస్తూ ఉన్న మన మత మార్పులు చేస్తూ మన మతాన్ని దెబ్బకొట్టాలని చూస్తున్న కొంతమంది మత ఛాందస్వాదులు అందామా, లేదా దేశాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తున్న వాళ్ళు అందామా, మతం ముసుగులో దేశాన్ని దెబ్బకొట్టాలని చూస్తున్న వాళ్ళు అందామా, ఉన్నారు వాళ్ళు కూడా. అటువంటి వాళ్ళ మీద మీ పూర్తి శక్తియుక్తుల్ని ప్రయోగించి పోరాడే అవకాశం ఉంటుంది. అనవసరంగా మీ శక్తిని బాబాగారి మార్గం మీద ఉన్న భక్తుల మీద, బాబా మీద ఉపయోగించడం వల్ల మీకు సరైన సపోర్టు దొరకదు, మీరు చేసిన పోరాటానికి ఫలితం ఉండదు, మీ మీద మీకే విశ్వాసం పోతుంది, మీకే తప్పు చేస్తున్నావా అని ఆత్మన్యూన్యతా భావం ఏర్పడుతుంది. కాబట్టి నేను అనుకుంటున్నాను, మీరు బాబాగారి మందిరాలకు వచ్చి సాయి భక్తులను సమావేశపరిచి మీ వర్షం చెబితే ఆ భక్తుల నుంచి వచ్చే స్పందన చూస్తే కొంత మీకు నిజమైనటువంటి పోరాట మార్గం దొరికే అవకాశం ఉంటుంది. సనాతన ధర్మం, హిందూ ధర్మాన్ని కాపాడుకోవడంలో మీ ప్రయత్నం ఫలించాలని కోరుకుంటూ బాబాగారు మిమ్మల్ని ఆశీర్వదించాలని, సరైన మార్గంలో నడిపించాలని, హిందూ మతంలో ఉన్న సాయి బంధువుల్ని, సాయి భక్తులని ఇబ్బంది పెట్టి హిందూ మతానికి ఇబ్బంది కలిగించకూడదని ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్. జై వీరాంజనేయ.